నమస్తే వెల్కమ్ టు బిఆర్కే భక్తి ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మిక వ్యక్త జ్యోతిష పండితులు జ్యోతిష శిక్షణ నిపుణులు లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నాల్జీ పట్నాయక్ గురువు గారు ఉన్నారు మనకున్న సందేహాలు గురువు గారు నివృత్తి చేసుకుందాం నమస్కారం గురుగారు గురువు గురుగారు అంటే జనరల్ గా చూస్తూ ఉంటాం బల్లులు గాని ఈ పాల విందలు అని మెరుస్తూ అవునండి ఇలాంటివన్నీ ఇంట్లోకి రావడం దాన్ని చూసి మనం తొక్కడం ఏదో అశ్రద్ధ వల్ల భయంతో తొక్కడం వల్ల చావడం అసలు అవి ఇంట్లోకి రావడం దేనికి సంకేతం వాటిని అలా చంపితే మన పాపాలు చుట్టుకుంటాం అంటే ఇక్కడ మనం ఒక విషయాన్ని చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలండి అవి ఇంట్లోకి రావడం కాదు మనం అవి ఉండే ప్రదేశానికి వెళ్ళి విస్తరించుకుంటూ ఇల్లులు కట్టేసుకుంటున్నాం పాపం ఎక్కడికి పోవాలి ఈ పావులు కానీ జిర్రలు కానీ ఈ మీరు ఇప్పుడు అన్నట్టుగా పాలవెందులో బల్లులను ఇవన్నీ ఒక్కొక్క ప్రాణి అవేమి పెద్ద ప్రమాదకరమైనటువంటి కాదు ఈ బల్లులేం పెద్ద ప్రమాదకరమైనటువంటి కాదు ఇంట్లో వస్తుంటాయి తిరుగుతుంటాయి బల్లికి ఒక లక్షణం ఉంటుంది దానికి భవిష్యత్తు తెలుస్తుంది అంటూ ఉంటారు అందుకే అది కిచకిచ కిచకి అన్న నిజము అంటూ ఉంటారు సత్యము అంటూ ఉంటారు కాబట్టి ఏంటంటే ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది అవేదో రావడం వల్ల ఇంట్లో అరిష్టము అనేటువంటిది అయితే ఎక్కడా లేదండి గుర్తుపెట్టుకోండి గబ్బిలం వస్తే మాత్రం కొంత అరిష్టమని చెప్పారు శాస్త్రంలో గబ్బిలం ఇంట్లోకి వచ్చి అరిష్టం దానికి ఏం చేయాలి అంటే ఇంట్లో చక్కగా చెడ్డీ పారాయణం కానీ ఏదైనా ఒక చిన్నపాటి హోమం కానీ దుర్గా హోమం కానీ లేకపోతే సత్యనారాయణ స్వామి వ్రతం కానీ ఇవేమీ చేసుకోలేనండి నాకు అంత శక్తి లేదు అనుకునేటువంటి వారు గజేంద్ర మోక్ష ఘట్టాన్నైనా సరే మీరు పారాయణం చేయవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు ఓకే అయితే ఇక్కడ ఈ బల్లి ఒక్కోసారి పైన పడుతూ ఉంటుంది అది కూడా చాలామంది భయపడిపోతుంటారు అమ్మో తాల మీద పడితే మనిషి చనిపోతాడట చనిపోతాడట అని అన్నప్పుడు ఇక్కడ ఏంటంటే శాస్త్రం లేకపోలేదు ఉంది మరి ఏమిటి దానికి అంత పవర్ ఉంటుందా మన మీద ఒంటి మీద పడగానే ఫలితం వస్తుందా అంటే దానికి కూడా పవర్ ఉండడం వల్ల కాదు గుర్తుపెట్టుకోండి ఇక్కడ ఏంటంటే అది ఒక సిగ్నల్ ఇవ్వడం ప్రకృతికి ఒక భాష ఉంటుంది ప్రకృతి అంటే అమ్మవారు అమ్మవారు ముందుగా నీకు ఒక సంకేతం ఇవ్వడం అది స్వప్న రూపంలోనా బల్లి రూపంలోనా ఇంకొక రూపంలోనో నువ్వు బయలుదేరేటప్పుడు శకునము అంటారు అంటే నీకు అమ్మవారు ముందుగానే చెప్తుంది నువ్వు ఈ పనికి వెళ్తున్నావు కదా అన్న నువ్వు ఇది జాగ్రత్తగా వెళ్ళు జాగ్రత్తగా చూసుకొని నువ్వు మోసపోతావేమో పోగొట్టుకుంటావేమో బాధపడతావేమో అని ఒక జాగ్రత్త చెప్పడం అంతేగాని ఆ పిల్లికో ఈ బల్లికో అంత శక్తి ఉంటుందని కాదు అది ఒక లాంగ్వేజ్ అది ఇది పిల్లి ఎదురు వచ్చింది కానీ అమ్మో ఏ పనిలో అంటే పిల్లికి ఏదో శక్తి ఉందని కాదు అక్కడ పిల్లి ఈజ్ కేతు కేతు అంటే ఆటంకాల కారకుడు అంటే ప్రకృతి మనకు ఒక హింట్ ఇచ్చింది జరిగే కలగొచ్చు కలగొచ్చు అని హింట్ ఇచ్చింది లేకపోతే ఒకసారి రీచెక్ చేసుకో ఇచ్చింది ఏమైనా మర్చిపోయావా ఇంట్లో తీసుకెళ్లాల్సి తీసుకెళ్ళకుండా వెళ్ళిపోతున్నావా పెట్రోల్ లేదా లేకపోతే ఇంకేదైనా అక్కడ మనిషి ఉండడమే ఒకసారి ఫోన్ చేయి టైం వేస్ట్ అవ్వకుండా అని శ్రమ వేస్ట్ అవ్వకుండా ముందుగా చెప్పడం అలాగే బల్లి విషయంలో కూడా ఇంతే బల్లి ఏంటంటే ముందుగా ఒక హింట్ ఇవ్వడం నీకు ఇలాంటిది జరగబోతుంది నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు అని దాన్ని మనకు శాస్త్రంగా చెప్పారు ఇది స్వప్నం కావచ్చు బల్లిది కావచ్చు ఇట్లాంటివన్నీ కూడా అయితే ఇక్కడ పర్టికులర్గా ఈ బల్లికి సంబంధించినటువంటి విషయంలో ఎంతవరకు పర్సంటేజ్ పనిచేస్తుంది అంటే ఎక్కువగా మహర్దశ ఎవరికైనా నడుస్తుంది అనుకోండి రాహు మహర్దశ కానీ గురుచండాల యోగం నడుస్తున్న మహాదశలు కానీ నడుస్తున్నాయి అంటే గురువు రాహు కలిసిన మహాదశలు రాహు మహర్దశలు కేతువు యొక్క మహాదశలు లేదా అంతర్దశలు నడిచేటప్పుడే ఈ రెప్టైల్స్ అంటారు వీటిని అన్నింటినీ వీటి ద్వారా సంకేతాలు ఎక్కువగా అందు ఉంటాయి ఎక్కువగా రాహు పంచమంలో ఉండి లేకపోతే పన్నెండులో ఉండి దశలు నడిచేటప్పుడు ఎక్కువగా వాటికి కళలు వస్తుంటాయి స్వప్న రూపంలో అరే పొద్దు మీరు ఎప్పుడైనా గమనించండి ఈ సన్నివేశం అంతా కూడా ఒకసారి నాకు అంట అంటారు సేమ్ యాజ్ ఇస్ ఇట్లాగే కూర్చున్నాం ఇదే మాట మాట్లాడుకున్నాం నాకు ఒక సంవత్సరం క్రితం వచ్చిందండి అంటారు అంటే ఏమిటి ఆల్రెడీ ఇదంతా సినిమా రీల్ తీసేసి ఉంది మనం పాత్రలు పోషిస్తున్నాం సినిమాల లాగా అంటే ఏమిటి ఇదంతా కూడా ముందుగా స్వప్నంలో వచ్చిందంటే సంథింగ్ నీకేదో ప్రకృతి చెప్తుందని అర్థం చేసుకోవాలి ఇదేదో మూఢత్వము మూఢనమ్మకాలు కాదు ఇక్కడ నీకు ముందుగా ఇస్తుంది అయితే ఈ బల్లులు కానీ పాలబిందలు కానీ ఇట్లాంటివి ఇంట్లోకి వచ్చినప్పుడు ఎటువంటి అరిష్టం అయితే లేదు దాని గురించి ఏమి శాంతి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం లేదు గబ్బిలం వచ్చినప్పుడు మాత్రం ఇంట్లో కాస్త గోమూత్రం చల్లుకోవడం గజేంద్ర మోక్షం చదువుకోవడం వినడం లేదా ఓ చెండి వా పారాయణం చేసుకోవడం చేస్తే మీకు దోషం పోతుంది ఓకే అంటే కొన్ని రకాలుగా అంటే రాగాలు చూసి భయపడి కట్టెతో బయటికి పంపించేసేవచ్చు ఏదో కరుస్తుందనో పిల్లలు ఉన్నారనో అంటే చనిపోకుండా జాగ్రత్తగా చేయాలండి మనం మీకు ఏమీ హాని చేయలేదు కదా ఏముంది ఇలా ఇలా మనం ఏదో కొంచెం సౌండ్ చేసినట్టు కర్రత్తు ఇలా దూరం నుంచి టక్ టక్ అంటే వెళ్ళిపోతుంది అదేం పెద్ద విషయం కాదు అది దాన్ని ఆ రకంగా చేయాలి కానీ దాన్ని కొట్టడం అది చేయకూడదు ఎందుకంటే ప్రాణి ఏదైనా మీకు హాని చేయడానికి వస్తే మీరు దాన్ని చంపినా మీకు దోషం ఉండదు పులి వస్తుంది మేము చంపేయడానికి మీరు దాన్ని ఎదుర్కోను లేకపోతే బాణం వేసేది చంపేసినా మీకు అది దోషం కిందకి రాదు కానీ మిమ్మల్ని ఏమీ చేయకుండా దాని మానాన్నది బతుకుతుంటే మనం ఆ ప్లేసులకు వెళ్ళి ఇల్లులు కట్టుకొని అక్కడికి వచ్చి ఉంటుంటే వాటిని చంపడం అనేది మహాదోషం చాలా చక్కటి విశ్లేషణ సార్ థ్యాంక్ యూ సో మచ్ నమ